నంద్యాల జిల్లా mahanandi పుణ్యక్షేత్ర పరిసరాలలో గత కొంతకాలంగా చిరుత సంచారంతో భక్తులు, గ్రామస్తులు భయాందోళనలకు గురవుతున్నారు. ఈ సందర్భంగా చిరుతపులిని బంధించడానికి తగు చర్యలు తీసుకోవాలని శ్రీశైలం నియోజకవర్గం టీడీపీ సమన్వయకర్త బన్నూరి రామలింగారెడ్డి పేర్కొన్నారు. సోమవారం మహానందిలోని అటవీశాఖ కార్యాలయంలో నంద్యాల రేంజ్ ఆఫీసర్ దినేష్ కుమార్ రెడ్డితో కలిసి మాట్లాడారు. చిరుతపులిని బంధించేందుకు వెంటనే తగు చర్యలు తీసుకోవాలని వారిని కోరారు. వారి వెంట మండల అధ్యక్షురాలు బుడ్డారెడ్డి యశస్విని, ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, ఈఓఆర్డి శివనాగజ్యోతి, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే నమస్తే. మీ ఏఈఓ లేడా? వీడికి రమ్మను ఫారెస్ట్ ఆఫీస్ కాడికి.